ప్రేక్షకులకు నమస్కారము. మన కుర్మ కుల బాంధవులు ఉన్ని వాళ్ళు పత్తి వాళ్ళు అయ్యాళ్ళం బీరప్ప అని మనం వినడమే గాని చూసింది లేదు అని చాలా మందికి తెలియదు. కాబట్టి కర్ణాటక రాష్ట్రంలో వడిగాల తాలూకా యాదగిరి జిల్లా అయ్యాళ్ళ బి గ్రామము, అంటే మన సైడు బీరప్ప స్వామి అని పిలుస్తాము. అయ్యాళ్ళ బి అయ్యాళ్ళం బిలో రామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు, లింగేశ్వర. ఈ గ్రామము ఎవరికి తెలియదు కాబట్టి మేము మా యూట్యూబ్ ద్వారా మీకు పరిచయం చేసి ఇదంతా గ్రామము, ఈ గుడి ఎలా ఉందో చూపిద్దామని చూపిస్తున్నాం. రండి. ఈ గుడి కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి గత పన్నెండేళ్లుగా ఈ గుడి ఇలానే ఉంది. మన కుర్మ భక్తులు ఇక్కడ వచ్చి ఈ గుడిని నిర్మాణం చేస్తున్నారు. చంద స్వరూపంలో దానం లేక ఇంతో అంత డబ్బు ఇస్తే వాళ్ళు మీ పేరు మీద ఒక పక్కకు ఈ గుడిని నిర్మించడం పడుతుంది. కాబట్టి ఈ గ్రామం ఈ గ్రామం లోపల ఈ మన కుర్మ కుల బాంధవులు దర్శించుకునే చోటు కాబట్టి ఈ ద్వారం ఎంట్రీ, ఈ ద్వారం కొత్తగా నిర్మాణం అవుతుంది కాబట్టి పాత గుడి లోపల ఉంది, చూపిస్తా రండి. అయ్యాల్ లింగేశ్వర అంటారు ఇక్కడ, మనమేమో అయ్యాళ్ళ బీరప్ప అంటాం. కాబట్టి పాత గర్భగుడి ఇది, గర్భగుడులకు ద్వారము పాత గుడి కాబట్టి అలనాడు పాత గుడి దర్వాజకు ద్వారము రావాలి, చూపిస్తా. ఇది మన బీరప్ప స్వామి ధరించిన పాదరక్షలు, బొర్రగాసుకుంటూ అడవిలో తిరిగినప్పుడు ఆయన తొడుక్కున్న పాదరక్షలు, ఈ స్వామివారి పాదరక్షలు చూడండి. ఈ ప్రదేశంలో పెద్ద మర్రి చెట్టు ఉండే, మర్రి చెట్టుకి డోళ్లు కట్టి నైట్ పూట స్వామివారి మర్రి చెట్టుకు డోళ్ళ సౌండ్ వస్తుందని మన వాళ్ళు చెప్పుకునేదే గాని ఇక్కడ మర్రి చెట్టు తీసివేయడం జరిగింది. కొత్తగా టెంపుల్ని కడుతురు కాబట్టి ఇక్కడ స్వామివారు అప్పుడు మర్రి చెట్టుకి కట్టిన డోళ్లు, అప్పుడు ఎక్కడికి తోలు డోళ్ళు ఉంటే ఇప్పుడు ప్లాస్టిక్ డోళ్ళు అయినాయి. ఇక్కడ కూడా ప్లాస్టిక్ డోళ్ళు కడుతుర్రు. కస్తూరి పిల్లి కస్తూరి పిల్లి ద్వారం ఇది. ఇక్కడ లోపలికి రండి. ఇనుప పక్కన పాతకాలం డోళ్ళు ఇగో ఇలా ఉండేవి. మన కురుమ కుల బాంధవులు మన కురుమలు కొట్టే డోళ్ళు.
మర్రి చెట్టు కట్టేటప్పుడు ఇవే, ఇప్పుడు ప్లాస్టిక్ డోర్లు అయినాయి.
ఇగో ఇక్కడ కస్తూరి పిల్లలకు సూరమ్మ పెంచుకున్న కస్తూరి పిల్లలన్నీ ఇక్కడ సాధారణ జరిగింది. అలాగే భక్తులు కూడా మన ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా కస్తూరి పిల్లలకు పాలు పోసి పాలు పోస్తారు. పిల్లులు వచ్చి పాలు తాగుతాయి. ఇక్కడ కస్తూరి పిల్లలు ఇక్కడ చూపి కస్తూరి పిల్లలకు పాల పాతి.
అయ్యాల్ బి లింగేశ్వర దేవస్థానంగా పిలిచే ఈ గ్రామము. ఇక్కడ మొక్కుబడిగా గంటలు కడతారు. అలా మొక్కు చెల్లి చెల్ల చెల్లించుకోనికే గంటలు కట్టి మొక్కు తెచ్చుకుంటారు. గర్భాలయం గుడి లోపలికి రండి. గర్భాలయం ద్వారి దేవస్థానానికి లోపలికి గర్భాలయంకు దారి. ఇప్పుడు పూజ టైం కాబట్టి ఇది భగవంతుడు పుట్టినప్పుడు ఈ గుండం పుట్టింది కాబట్టి ఈ గుండాన్ని పోనీయొద్దని కొందల కొన్ని వేల సంవత్సరాల నుంచి కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ గుండం ఉంది. ఈ గుండంలో నీళ్లు ఇంకిపోవు.
ఇక్కడ చూపి
ఎన్ని ఏళ్ళున్న నీళ్లు ఇందులోనే ఉంటాయి. ఈ నీళ్లు కొండపోయి స్వామివారికి అభిషేకం చేస్తారు. అయ్యాల్ వీరప్ప అని మనం అంటాము, ఇక్కడ అయ్యాల్ బి లింగేశ్వర అంటారు. కాబట్టి ఈ నీళ్లతోనే అభిషేకం చేస్తారు. ఈ బావి ఎంతో పుణ్యము గల బావి. ఈ నీళ్లతోని మనం స్నానం చేస్తే కూడా ఎన్నో మోక్షము పాపాలు పోతాయి, మోక్షం కలుగుతుంది, పుణ్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ బావి మీకు చూపించడం జరుగుతుంది.
కర్ణాటక రాష్ట్రం యాదగిరి జిల్లా ఒడియాల తాలూకా అయ్యాల లింగేశ్వరం అయ్యాల లింగేశ్వర స్వామి మన మనము అయ్యాల లింగేశ్వర స్వామి దగ్గరికి వచ్చినాము. ఇక్కడ అయ్యాల గురుమూర్తి, మన అయ్యాల గురుమూర్తి అంటాం మనము. ఇక్కడ అయ్యాల లింగేశ్వర స్వామి అంటాము. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మన పూర్వ కుల బాంధవులు మన మనము ఇక్కడ బోనిపల్లి గ్రామం నుంచి వచ్చినాము. బోనిపల్లి గ్రామం నుంచి వచ్చినాము. బోనిపల్లి బిల్ర పూజారము, బోనిపల్లి బిల్ర పూజారం. ఇక్కడ నుంచి మా తాత ముత్తాతల నుంచి ఎవరో ఒక మా తాత ఒక తాత వచ్చి బోనిపల్లిలో ఉండు కాబట్టి బోనిపల్లిలో ఉండు కాబట్టి అక్కడ స్వయంగా గుడి నిర్మాణం మరి నడి ఊళ్ళోనే ఉంది. ఇక్కడ కూడా ఊళ్ళోనే ఉంది, అక్కడ అక్కడ కూడా ఊళ్ళోనే ఉంది. ఇక్కడ ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వచ్చేసి అక్కడ పోయిండు. ఎవరు మన పెట్టిన లింగాలు కావు. మా దేవుడు స్వయానంగా అయ్యాలంకెళ్ళి బోనిపల్లెకు తీసుకొని బా మా తాత తీసుకొని రావడం జరిగింది. ఆ నుంచి మేము ఒక బీర్ర పూజారము బీరప్ప పండుగలం చేయ చేయబడుతున్నాం.
రంబయ్యి రంబయ్యి దేవి నందవయ్యా మలింగో దేవి నందవయ్యా మెడా
గట్టేవాడు గట్టేవాడు.
వీరడల్లి పరమాత్మలింగో దారుడల్లి సూరంబానే దారుడల్లి సూరంబానే తల్లిగల్లా పరమయ్యానో తల్లిగల్లా పరమయ్యానో అక్క మానుడమ్మానా అక్క మానుడమ్మానా అయ్యగల్లా వీరయ్యానే అయ్యగల్లా వీరయ్యానో నిమ్మల నీళ్లు వందేనా నిమ్మల నీళ్లు వందేనా నిమ్మక జలకములాడనా నిమ్మక జలకములాడనే మందుమల్లా చెరువెంకానా మందుమల్లా చెరువెంకారా నందిగ నాగుల గుండామే నందిగ నాగుల గుండము లోపల అంతరదామర పుష్పము అంతరదామర పుష్పము లోపల అలియ వేగం పుట్టేనా అలియ వేగము లోపల పుట్టేడు బంగారు లింగమే పుట్టేడు బంగారు లింగమే పెరిగేడు బంగారు లింగమా బంగారు లింగం పుట్టే స్వామి బండారు పూజలు కోరేనా విభూతి లింగం పుట్టే స్వామి గండొక పూజలు మారేనా సాంబరేని చుక్కంబొట్టు స్వామి గల్లా శరణందేనా స్వామి గల్లా శరణందేనా కూటు గల్లా శరణందేనా కూటు గల్లా శరణందేనా కూట్లని వాళ్ళు పెట్టేనా పుట్టని వాళ్ళు పెట్టేనా పక్షులు పాలరగించేనా, పక్షులు పాలరగించేనా పసివిల్ల తొట్టాలేసేనా, పసివిల్ల తొట్టాలేసేనా ఉగమ్మ జోగల ఊపెనా, ఉగమ్మ జోగల ఊపెనా బాలమ్మ జోగల వాడెనా, బాలమ్మ జోగల వాడెనా బాలరాతి వీరయ్యారా, బాలరాతి వీరయ్యారా బాసింగా బలమాడెనా, సత్య సవాడి నాగడి సమంత భాగ్యము నాగడి, వారి పెద్ద పుల్లు నాగడి మదన మంతులు నాగడి, కొర పెద్ద పుల్లు నాగడి మారి పెద్ద పుల్లు నాగడి, ఎండి బంగారము నాగడి కొండ దైవము నాగడి, సత్యసావడి చావడి బాబు సమంత భాగ్యము నాగడి బాబు వల్లి మిల్లిగా ఈ కాయి కమ్మని గండాలు చెప్ప అంబకు దింబకు ఏ ఊరాయా ఏ దిక్కురాయా దేవా.
నూట ఇద్దరు ఉన్ని కంకణ పళ్ళు, ఎన్నిట ఇద్దరు పత్తి కంకణ పళ్ళు, నన్నుట నలుగురు నాదాయ కుల బాంధవులు. ఉన్ని వాళ్ళు కట్టిన ఎండి ఎగుళ్ళు, పత్తి వాళ్ళు కట్టిన పైడి ఎగుళ్ళు, గుళ్ళు గోపురాలు గుప్పైన డమ్ము తెరల కింద సీమలకు దావన దావరాజు వద్దున సోమరాజు గుల్లగాల వీరయ్య దానం దానామన్నాడే దేవుడు వీరయ్య. సర్వకంకణ పట్టిండు రామ రామ. గుళ్ళు వీరప్ప దేవుడు దానవాదమన ధర్మ కంకణ కట్టి దాన పట్టుదుడు వీరయ్యో. దేవదేవుడు వీరయ్య దేవుడు యమ్మ. ఆహా దేవదేవుల మంద దేవపురుల మంద విష్ణువుల మంద ఈశ్వరుని మంద ఆవునేల మంద సర్వేశ్వరుని మంద కాదా నాకు అందుతున్నాడు దేవదేవుడైనా. వీరయ్య కులపురుడు వయ్యాల వీరయ్య దానమంద పట్టే.
ఆ వీరప్ప దేవుడు మంచిదానములపల వైకుంఠము దాపల బ్రహ్మాండము నట్టనమ ఎండుకొండ కైలాసము. శంభుత దేవుడు మాపతి నందేశ్వర నాగా గర్లకండ గంగాధరుడు గౌరి వల్లభుడు నిత్యానందుడి నీలకంఠుడు సంగమయ్య. పరమేశ్వరుని సంగమయ్యకు వాలి మందిందట. కొడుకు వీరభద్రుడు బతుకుమంట భాగ్యమిస్తే బర్రె పెండ రీతిగా బాయిలో పోతున్నాడు వీరప్ప దేవుడు. లగ్గం కాని వాడు దానం పంచుతున్నాడు. లోక కళ్యాణార్థము కొరకు పృథ్వీ మీదకొచ్చుండు వీరభద్రుడు. నవ్వినావుల కొండ మీద నావుల కొండ సక్షనావుల కొండ పట్టం పోవాలి నరభూపతి నారదుని కళ్ళ కావరం మదాన మత్సరి ఉంచాలంటే వీరప్ప దేవునికి దాన కంకణ విప్పాల, పెళ్లి కంకణం కట్టాల, పెళ్లి మీద ప్రేమలు వందియాల, మగవల మీద మనసులు వందియాల, కాంతల మీద కలిగియాల, బుద్ధి లగ్నాల మీద ప్రేమలు వందియాలి.
అయ్యాలి బి.
కర్ణాటక రాష్ట్రంలో యాదగిరి జిల్లాలో తాలూకా వడియాల తాలూకా లోపల నిండుగా కొలువుదీరిన
ఒడియాల
అయ్యాల్ బి.
అయ్యాల బి లింగేశ్వర స్వామి, అయ్యాలము బి లింగేశ్వర స్వామి అయ్యాలం అనే గ్రామం ఉన్నది.
ఆ.
ఇక్కడనే మన వీరప్ప దేవుడు పుట్టి పెరిగింది. అయ్యాలము లోపల స్వామివారి లోక కళ్యాణార్థం కొరకు వచ్చిన దేవదేవుడు మన యొక్క తెలంగాణ రాష్ట్రం లోపల అయ్యాలము మనం వీరప్ప స్వామి అంటాము. ఈ కర్ణాటక రాష్ట్రం లోపల అయ్యాల లింగేశ్వర స్వామి అని కొలుస్తున్నారు.
అయ్యా
కాబట్టి ఈ యొక్క పురాతనమైన దేవాలయం లోపల మర్రి చెట్టు ఉండే, కాకపోతే ఈ యొక్క గుడి మరమ్మత్తు కొరకు పనులు జరుగుతున్నాయి కాబట్టి ఆ మర్రి వృక్షం తీసేయడం జరిగింది. ఎన్నో ఏండ్ల నుంచి ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఇక్కడ అయ్యాల దేవుడు వెలిసి ఉన్నాడు. కాకపోతే మన కులువ కుల బాంధవులు రాజకీయంలో ఉన్నారు. ఇక్కడ కర్ణాటక రాష్ట్రంలో సిద్ధిరామయ్య గారు మన కుర్మ కుల బాంధవులే, రాష్ట్ర ముఖ్యమంత్రి. అటువంటి పెద్దలు గిట్ట మేమిచ్చే యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసి ఈ అయ్యాల లింగేశ్వర స్వామికి దేవాలయానికి గర్భాలయానికి నిర్మాణం కొరకు రాష్ట్ర వ్యాప్తంగా కుర్మ కుల బాంధవులు సహకరించి ఈ యొక్క అయ్యాలంగు లింగేశ్వర స్వామి గర్భాలయాన్ని నూతనంగా నిర్మించాలని చెప్పి మా యొక్క ప్రార్థన. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు, కర్ణాటక రాష్ట్రంలో ఉన్నారు, యావత్ భారతదేశంలో ఉన్నారు. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసి కర్ణాటక రాష్ట్రంలో యాద యాదగిరి జిల్లా వడియాల్
వడియాల
ఒడియాల రాష్ట్రం
వడియాల్ తాలూకా అయ్యాల్ లింగేశ్వర స్వామి వారికి ఈ యొక్క నూతన గర్భాలయానికి విరాళం చొప్పున ఎవరికి దోచినంత వాళ్ళు ఇచ్చి మన తెలంగాణ రాష్ట్రంలో గిట్ట రాజకీయ పరంగా ఉన్నారు, ధనవంతులు ఉన్నారు. మీరు గిట్ట మీరు ఈ యొక్క దేవాలయానికి సహకరించి ఈ ఇండోమెంట్ లోపల జరగకుండా మన కురకుల బాంధవులు సహకరించి ఈ దేవాలయాన్ని గుడిగోపురాలు రంగరంగ వైభవంగా శ్రీశైలం మల్లన్న ఉన్నారు, మహానందీశ్వరం ఉన్నారు, తిరుపతి, కొమరవెల్లి ఈ దేవాలయానికి విరాళాలు డొనేషన్లు ఇచ్చి ఏ విధంగా అయితే గర్భాలయాన్ని ప్రచారం చేసి రంగరంగ వైభవంగా నిత్యము పూజలు, నిత్యము రడవేలు సప్పుడు, నిత్యము భక్తుల సందడితోని ఎట్టి విధంగా జరుగుతున్నదో అదే విధంగా ఈ యొక్క అయ్యా లింగేశ్వర స్వామి గిట్ట గర్భాలయాన్ని నిర్మాణం చేయాలని మా యొక్క మనస్ఫూర్తిగా కోరుతున్నాము. మేము ఈ అయ్యాల దేవాలయం చూడడానికి వచ్చినాము. అయ్యాల లింగేశ్వర స్వామిని అనంగనే విన్నాము కానీ కళ్ళతో చూడలేదని చెప్పి ఇంత దూరం వచ్చినాము. అది గ్రామం తొండపల్లి మండల్, శంషాబాద్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రము. అదేవిధంగా లలితబాగు కథల యాదయ్య కుమారుడు గణేష్ వచ్చిండు, బోయినపల్లి ఒగ్గు రాజు వచ్చిండు, శ్రీశైలం వచ్చిండు, ఒగ్గు అంజొచ్చిండు. ఈ విధంగా తొండిపల్లి వారి ఈ ఒగ్గ మేము ఒగ్గు పూజారులం, బీర్ల పూజారులం కాబట్టి మేము బీరప్ప పండుగ చేస్తాము కాబట్టి ఇంత దూరం రావడం జరిగింది. ఈ పూజల సేవలు చేయడం జరిగింది. దయచేసి తెలంగాణ రాష్ట్రం, కర్ణాటక రాష్ట్రము ఈ యొక్క కురుమ కుల బాంధవుల అయ్యా లింగేశ్వర స్వామి టెంపుల్ కు విరాళం ఇచ్చి గుడి గోపురాలు తొందరగా నిర్మాణం చేపట్టాలని చెప్పి మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాము. కాబట్టి మీరందరూ సహకరించాలి. బోలో అయ్యా లింగేశ్వర స్వామి.
శివయేలు పడివేలు కోటి, ఏడు పడివేలు కోటి, జై శ్రమహాల్ కోటి, అయ్యాల విరయ్యాల్ కోటి.
మన యొక్క యావత్ తెలంగాణలో కుర్మ పూజారులు, బీర్ల పూజారులు ఉండి బీరప్ప పండుగలు చేస్తున్నాము. బీరప్ప పండుగలకు దయచేసి పంతులతోటి కానీ విగ్రహ ప్రతిష్టాపన కానీ, ధ్వజస్తంభ ప్రతిష్టాపన కానీ, హోమాలు యజ్ఞాలు కానీ, ఈ యొక్క పంతులతో కళ్యాణం కానీ, ఈ పంతులతో పూజ చేయడం దయచేసి మానుకోవాలని మనవి చేస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క వడియాల తాలూకా లోపల, యాదాద్రి యాదగిరి జిల్లా లోపల అయ్యాల్ లింగేశ్వర స్వామి మండపము లోపల ఈ యొక్క దేవాలయానికి మన కుర్మ కుల బాంధవుల పూజారులు, కుర్మ కుల బాంధవుల పూజారులు, వీళ్ళే పూజారులు అక్కడ కూర్చున్నారు. ఆ పూజ పంతులు గాని ఎటువంటి ఇతర కులస్తులు గాని ఎవరు గట్ట ఈ యొక్క పూజ స్వామివారికి ప్రవేశ ఎవరికి గుళ్ళోపల ప్రవేశం లేదు. కాకపోతే వచ్చి దర్శనం చేసుకోపోవచ్చు. పంతులకైతే అసలు దర్శనం లేదు. మన కుర్మ కుల బాంధవులే పూజారులు, వాళ్ళే నిత్య పూజ చేస్తారు, నిత్య నైవేద్యం చేస్తారు, నిత్యం రడవేలి నాదులల్లా పూజలు జరిపిస్తారు వాళ్ళు.
ఆ నిత్య త్రికాల పూజ, గంట కొట్టి పూజ కాదు. నిత్యము రడవేలి రడవేలి మోగించి నిత్యము పూజలు, నిత్యము హారతి. మన కురుమ కుల బాంధవులు గిట్ట పొద్దున్నే లేచి మనము శివాలయం గాని, హనుమన్లకు గాని, వినాయక గుడికి గాని ఈ ప్రకారంగా మనం పూజకు పోతాం కదా నిత్యం స్నానం చేసుకొని. అదే విధంగా మన యొక్క కుర్మ కుల బాంధవులు అయ్యా లింగేశ్వర స్వామికి నిత్యము ఉదయాన్నే లేచి స్నానం చేసుకొని ఈ స్వామివారి లింగేశ్వర స్వామి దర్శనం చేసుకొని, అయ్యాల బీరప్ప దర్శనం చేసుకొని వారు వాళ్ళ పనులకు వెళ్ళిపోతారు. ఆ మగపిల్లవాడే కాదు, ఆడపిల్లలు, అమ్మాయిలు, చదువు విద్య చదువు పల్లెలకు వెళ్ళి అమ్మాయిలు గిట్ట వెళ్ళిపోయి స్వామివారి దర్శనం చేసుకొని ఉదయాన్నే లేచి చదువు బల్లలకు ఎవరి పనులకు వారు వెళ్ళిపోతారు. నిత్యము మన కుర్మ కుల బాంధవులే పూజారులు, వాళ్ళే సేవ, వాళ్ళే పూజ. దయచేసి మన తెలంగాణ రాష్ట్రం లోపల గిట్ట మనకు రాష్ట్ర తెలంగాణ కుర్మ కుల బాంధవుల అధ్యక్షులు యజ్ఞ మల్లేశం గారు ఉన్నారు, ఉపాధ్యక్షులు ఓస్వరి శంకర్ గారు ఉన్నారు. యావత్ తెలంగాణ లోపల మన కుర్మ కుల బాంధవులు ఎంతో మంది ఉన్నారు. ఇక్కడ అయ్యాల గురుమూర్తి లింగేశ్వర స్వామి పుట్టింది అయ్యి కర్ణాటక రాష్ట్రం లోపల, ఇక్కడ నుంచి అంతటా తిరిగిండు కాబట్టి వీళ్ళు ఏ విధంగా అయితే పూజ చేస్తున్నారో రడవేలు పెట్టి అదే విధంగా పూజారి చేసి గుళ్ళకాడగిట్ట ఒక పూజారిని ఒక ముగ్గురు మనకు ఒక బీర్ల పూజారిని పెట్టి నిత్యం పూజ చేపియాలి, రడవేలు రోజు మోక్ష నైవేద్యం చేపియాలి, అదే విధంగా జరిపియాలని మా యొక్క ధన్యవాదాలు చెప్తూ నమస్కారం చేస్తున్నా. బోలో అయ్యాల్ లింగేశ్వర స్వామికి, అయ్యాల్ కురుమూర్తి వీరప్ప స్వామికి, అయ్యాల లోపల నిండు కొలుదీరిన లింగేశ్వర స్వామికి, అయ్యాల్ బి లింగేశ్వర స్వామి వారికి.
రండి రండి భక్తులారా అయ్యాలము మా బీరప్ప వెలిసిన పుణ్యక్షేత్రమే. రండి రండి భక్తులారా అయ్యాలము కర్ణాటక రాష్ట్రముల ఒడియాల తాలూకా, ఒడియాల తాలూకా యాదగిరి జిల్లాట, యాదగిరి జిల్లాలో అయ్యాలము గ్రామమందు, అయ్యాలము గ్రామమందు నిండుగా కొలువు తీరి భక్తుల కాపాడే అయ్యాల వీరయ్య. రండి రండి భక్తులారా అయ్యాలము మా బీరప్ప వెలిసిన పుణ్యక్షేత్రమే. ఒక్కువారి రడబేలి వేగంగా మృగంగా ఇర్ర వాళ్ళ పూజలంట, ఒక్కు వాళ్ళ సేవలంట. రండి రండి భక్తులారా అయ్యాలము మా బీరప్ప వెలిసిన పుణ్యక్షేత్రమే. జై బోలో అయ్యాల బీరప్ప.